Hello, good morning. Nellore Prajavedika నుంచి నేను మీ ముత్యాల విజయ్. ఈరోజు రాజకీయాలలో AI అంటే ఏంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అది ఈ మధ్య ఎక్కువ వాడేస్తున్నారు రాజకీయ నాయకులు. కాబట్టి కొంతమంది టెక్నికల్ పిల్లలు లేకపోతే ఉద్యోగస్తులు వాళ్ళు ఏమంటున్నారంటే, అసలు రాజకీయ నాయకులకి AI అంటే తెలుసా, మాట్లాడుతూ ఉన్నారు అని కొంతమంది అంటూ ఉన్నారు. అలాగే బడ్జెట్ సమావేశాల్లో అసెంబ్లీలో గత ఇరవై ఏళ్ళ నుంచి నేను చూస్తూ ఉన్నాను, బడ్జెట్ సమావేశాల్లో ఇచ్చిన కొద్ది సమయం, గౌరవ స్పీకర్ గారు ఇచ్చిన కొద్ది సమయము కొంతమంది భజనలకి, తర్వాత ప్రతిపక్ష పార్టీలను తిట్టడానికో లేకపోతే వాళ్ళు ఎందుకు ఓడిపోయారో చెప్పడానికో వాడే వాడుకుంటున్నారు. అలా కాకుండా నిన్న బడ్జెట్ సమావేశాల్లో sujanachowdary గారు ఒక దమ్మున్న టెక్నికల్ సబ్జెక్ట్ ఉన్న నాయకుడు, ఆయన అసలు నాకు, మేము nellore, ఆయన ఏ ఊరో కూడా నాకు తెలీదు, అసలు ఆయన గురించి నేను ఆలోచించిన రోజు కూడా లేదు. కానీ నిన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో ఆయన ఇచ్చిన పదిహేను నిమిషాలని ఎంత బాగా ఉపయోగించారు, ప్రజలకి ఎంత మంచి సబ్జెక్ట్ చెప్పారు, గవర్నమెంట్కి ఎంత మంచి సూచనలు ఇచ్చారు. అసలు అది చూసిన తర్వాత నాకు నిజంగా ఒక ఒక రకమైన ఆనంద బాష్పాలు వచ్చాయి. ఎందువల్లంటే అసెంబ్లీలో ఏంది ఇలా మాట్లాడుకుంటున్నారు అంటే ఒక బూతుల గురించే కాదండి, నేను ఇచ్చిన సమయాన్ని భజనలు కొట్టుకుంటా. ఆల్రెడీ గవర్నమెంట్ సీఎం గారు మీకు బీఫామ్ ఇచ్చారు అంటే మిమ్మల్ని ఆల్రెడీ గుర్తించేశారు, మీకు ఇవ్వాల్సింది ఇచ్చేశారు, ప్రజలు మీకు వేయాల్సిన ఓట్లు వేశారు, ఆల్రెడీ గెలిచేశారు. అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత మళ్ళీ భజనలు దేనికి? కాబట్టి ఇవన్నీ చూసి చూసి ఒక్కసారి ఆయన వీడియో చూసేసరికి నాకు నిజంగా నిజంగా ఆనంద బాష్పాలు వచ్చినాయి. అది మీరు చూడండి ఆ వీడియో ఒకసారి. ఇలాంటి సబ్జెక్ట్ కదా అసెంబ్లీలో మాట్లాడాలి, అది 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 ఒకసారి చూద్దాం. దీంతోపాటు అసలు AIని ఆయన ఎలా చెప్పారు ఉపయోగపడుద్ది అనేది, అసలు చంద్రబాబు నాయుడు గారు నాయుడు గారు కూడా చెప్పారండి. సో ఎలా AI అనేది రాజకీయాల్లో ఉపయోగపడుద్ది, ప్రజల జీవితాల్లో వెలుగు తీసుకొస్తుంది. నిన్న వేరే ఫంక్షన్లో వైజాగ్లో nellore రాజకీయాల్లో దైవ సమానులు వెంకయ్య నాయుడు గారు బాధపడడం జరిగింది. ఈ AI ద్వారా ఎవరో ఒక ఇద్దరు వ్యక్తులు ఎక్కడో ఏదో చేసుకుంటున్నట్టు సృష్టించి బొమ్మలతోటి అసభ్యకరంగా చేస్తున్నారు, ఇది ఎక్కడికి దారి తీస్తుందని. అసలు AI అంటే పెద్ద జనరేషన్ ఉన్న పెద్దవాళ్ళకు కూడా అర్థమయ్యే విధంగా, మా రైతన్నలకు అర్థమయ్యే విధంగా, ఎందుకంటే నేను రైతు పక్షపాతిని, నా జీవితం ఉన్నన్ని రోజులు ఇంకా nellore రైతులు ఆక్వా అగ్రి హార్టికల్చర్ ఈ రైతుల మొఖాల్లో నవ్వు చూసేంత వరకు నేను పని చేస్తూనే ఉంటాను రైతుల గురించి. కాబట్టి రైతులకి కూడా బాగా అర్థమయ్యే విధంగా AI రైతులకి ఎంత బాగా ఉపయోగపడుద్ది కూడా ఈ వీడియోలో నేను కవరేజ్ చేశాను. లాస్ట్ దాకా చూడండి, మీకు మంచి AI అనేది ప్రజల జీవితాల్లో ఎంత మంచి వెలుగు తీసుకొస్తుందో మీకు అర్థమవుతుంది. సో ఫస్ట్ ఈయన ఏం మాట్లాడారు, అంత ఆనందం నాకు ఎందుకు వచ్చింది అసెంబ్లీలో? ఇచ్చిన పదిహేను నిమిషాలు సమయంలో ఇరవై సెకండ్లు మాత్రమే నాయకులకి విషెస్ గ్రీటింగ్స్ చెప్పాడు. విషెస్ గ్రీటింగ్స్ బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు ధన్యవాదాలు చెప్పాడు, అంతే. ఇంకా ఎక్కడ కూడా చెక్క భజనలు ఇంకేదో భజనలు ఏమీ చేయలే. ఎందుకంటే ఆల్రెడీ ఆయన గురించి చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, ఆల్రెడీ ప్రజలు ఆయన్ని గెలిపించారు, ఇంకా మళ్ళీ భజనలు చేయాల్సిన అవసరం లేదు కదా. నెక్స్ట్ ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు ఆయన ఏం చెప్పారు, బడ్జెట్లో ఉన్న మంచి అంశాలు అంటే బడ్జెట్ ఎంత అలొకేట్ చేశారు, ఎంత భారీ బడ్జెట్, బడ్జెట్ అలొకేషన్స్ వల్ల ఎంత ప్రొడక్టివిటీ మనకు పెరుగుతుంది, ఇలాంటి అంశాలు తీసుకొచ్చారు. నెక్స్ట్ ఐదు నిమిషాలు ఈ పెట్టిన పెట్టుబడి బడ్జెట్ ద్వారా, అంటే అగ్రికల్చర్లో కొంత పెట్టుబడి పెడుతున్నాం, fifteen percent of the budget, ఇరిగేషన్కి కొన్ని వేల కోట్లు బడ్జెట్ అలొకేట్ చేసాం. ఈ బడ్జెట్ ద్వారా జిఎస్డిపికి ఎంత ప్రొడక్టివిటీ పెరుగుతుంది, జిఎస్డిపి అంటే మన ప్రొడక్టివిటీ అంటే ఉత్పత్తులు, మన ఉత్పత్తులు ఎంత పెంచగలం, మన రాష్ట్ర రెవెన్యూ ఎంత పెంచగలం, దాని గురించి మాట్లాడారు. ఇప్పుడు నేను చెప్పబోయేది లాస్ట్ ఐదు నిమిషాలు ఆయన ఎంత మంచి కాన్సెప్ట్ మాట్లాడినారో మీరు అందరూ తెలుసుకోవాలా. ఆయన ఏం మాట్లాడారు, ఎడ్యుకేషన్, చదువులకి AI ఎలా ఉపయోగపడుతుంది, మన బడ్జెట్ ఎలా ఉపయోగపడాలా. ఇప్పుడు పోయిన గవర్నమెంట్లో అమ్మఒడి ఇచ్చారు. అమ్మఒడి ఇచ్చిన కొత్తల్లో పేదలు పదిహేను వేలు పదిహేను వేలు వస్తుంటే నాకు తెలిసి కొంతమంది వాడుకున్నారు మంచి పిల్లలకే. ఎక్కువ శాతం ముక్కు పోగులో, చెవు పోగులో, లేదంటే టీ ఫ్లా ఫ్లాట్ టీవీలో, ఫ్రిడ్జ్లో అయిపోయింది అమ్మఒడి డబ్బులకి. తర్వాత కరెంటు రీడింగ్స్ పెరిగాయి, వాడకం పెరిగింది, వాళ్ళకి అమ్మఒడి పోయింది. లాస్ట్లో ఏమన్నారు, మాకు కొంతమందికి రాలేదు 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 అన్నారు. ఈసారి తల్లికి వందనం అయిపోయేటప్పటికి ఒక నాలుగు సంవత్సరాలు మొత్తం అన్ని ఇళ్లలో ఏసీలు కూడా వచ్చేస్తాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఇచ్చిన మంచి పథకాలు డబ్బులు ఇచ్చినవి పిల్లల చదువుకు వాడుతున్నారు లేదా ఎలా ట్రాక్ చేస్తున్నారు, AI ఉపయోగించి ఈ ఇచ్చిన తల్లికి వందనం, అమ్మ ఒడి ఇలాంటి డబ్బులు పిల్లల చదువులకి వాడుతున్నారా, లేదంటే వాళ్ళు ఇంకే దేనికైనా లగ్జరీలకి వాడుకుంటున్నారా అనేది ట్రాక్ చేయాలి. అసలు బెస్ట్ ఏంటంటే వాళ్ళకి ఇంటర్మీడియట్లో చాలా ఫీజు కట్టాల్సి ఉంటుంది. ఈ ఈ అమౌంటు కొంత అమౌంటు పిల్లలకి ఇంటర్మీడియట్ టైంలో ఉపయోగపడే విధంగా ఏమన్నా డిపాజిట్ చేయగలరా, ఇలాంటి ఒక ఒక ఎలా బిడ్డల భవిష్యత్తు గురించి ఆలోచించే విధంగా ఆయన ఒక మంచి పాయింట్ చెప్పారు. తర్వాత మెడికల్ పరంగా మెడికల్ పరంగా ఆయన మాట్లాడిన దానికి నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఏమన్నారు, బడ్జెట్లో బడ్జెట్లో మెడికల్కి చాలా అమౌంట్ కేటాయించారు. తర్వాత ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా జిల్లా జిల్లాకి క్యాన్సర్ హాస్పిటల్ వచ్చే విధంగా ఉండాలి అన్నట్టుగా అన్నారు. ఎందుకు మనుషుల ఆరోగ్యం జిల్లాకి జిల్లాకి క్యాన్సర్ హాస్పిటల్ హాస్పిటల్స్ పెరిగిపోయి ఇలా జబ్బులు తెచ్చుకొని దానికి డబ్బులు వేస్ట్ చేయకుండా ప్రివెంటివ్ కేర్ అనేది ఒకటి మాట్లాడారు. ప్రివెంటివ్ కేర్ అంటే జబ్బు రాకుండా ఉండేదానికి డబ్బులు ఖర్చు పెడితే, డబ్బు జబ్బు వచ్చిన తర్వాత ప్రజలు బాధపడుతూ డబ్బులంతా విచ్చలవిడిగా వేస్ట్ చేసుకొని గవర్నమెంట్కి వేస్ట్, ప్రజలకు వేస్ట్, ఇలా కాకుండా ప్రివెంటివ్ కేర్ అనేది దాని గురించి మాట్లాడారు. అది ఎంత మంచి కాన్సెప్టో మీకు చెప్తాను. ఇప్పుడు మనం చూసాం మంతెన సత్యనారాయణ గారు, తర్వాత మన వీరమాచినేని గారు, ఇలాంటి ప్రజల బాగు కోరి ప్రజల గురించి నిరంతరం కష్టపడే ఒక న్యాచురల్ థెరపిస్ట్స్, న్యాచురల్గానే జబ్బులు రాకుండా చేసుకోవడం, వచ్చిన జబ్బులు తగ్గించుకోవడం, అవన్నీ ప్రజల్లో తిరుగుతూ చెప్తున్నారండి. అలాంటి వాళ్ళకి ఇవ్వాలి పద్మభూషణ్లు, పద్మశ్రీలు, ఇలాంటి మంచి మంచి బిరుదులు. ఎందుకంటే వాళ్ళు ఏ స్వార్థం లేకుండా ప్రివెంటివ్ కేర్ అనేది చేస్తున్నారు ప్రజల్లో. ఇది ప్రజల యొక్క మనుగడకి ఎంత మంచిదంటే నెక్స్ట్ తరాలకు కూడా వాళ్ళకి ఎంత బాగా ఉపయోగపడుద్ది ప్రివెంటివ్ కేర్ అనేది. అసలు ప్రివెంటివ్ కేర్ అంటే ఏంది, ఏఐని ఎలా వాడుకోవచ్చు? ఫర్ ఎగ్జాంపుల్ ఆయన కైజర్ గురించి చెప్పారు. కైజర్, అమెరికాలో కైజర్ గురించి, కైజర్ ఇన్సూరెన్స్ అనేది హాస్పిటల్ ప్రొవైడ్ చేస్తుంది, ఇన్సూరెన్స్ ఇస్తుంది, తర్వాత రికార్డ్స్ మెయింటైన్ చేస్తుంది. ఇప్పుడు AI ద్వారా ఒక పేషెంట్ యొక్క హెల్త్ రికార్డ్స్ డేటా యాక్సెస్ ఉంటుంది, ఇన్సూరెన్స్ రికార్డ్స్ డేటా యాక్సెస్ ఉంటుంది, హాస్పిటల్ యాక్సెస్ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ మూడు డేటాలు ఉపయోగించుకొని AI ద్వారా ప్రివెంటివ్ కేర్ అనేది ఎలా చేయాలో ఆయన మాట్లాడారు. అగ్రికల్చర్లో కూడా అగ్రికల్చర్లో కూడా ఎంత మంచిగా రైతులు పెస్టిసైడ్స్, పురుగు మందులు కొట్టచ్చు AI ఉపయోగ ఉపయోగించి, తర్వాత AI ఉపయోగించి వాళ్ళ భూమి సారవంతం ఎలా చేయొచ్చు, ఇవన్నీ కూడా మాట్లాడారు. ఇలా రాజకీయ నాయకులు ఇచ్చిన పదిహేను నిమిషాలని ఎన్ని కాన్సెప్ట్స్ కవర్ చేశారో చూడండి. అలా అందరూ మాట్లాడాలి అనేది నా ముఖ్య ఉద్దేశం. మరి పొగుడుకోవడం ఎంత లిమిట్, ఒక లైను రెండు లైన్లో పొగడాలి అంతే కానీ ఒక ఐదు పది నిమిషాలు పొగడ్తలకి మరి ప్రతిపక్ష పార్టీల గురించి మాట్లాడడానికి వాళ్ళు ఎందుకు ఓడిపోయారో చెప్పడానికి ఆల్రెడీ ప్రజలకు తెలుసు వాళ్ళు ఎందుకు ఓడిపోయారు. కాబట్టి ఇవన్నీ అసెంబ్లీలో అనవసరమైన టాపిక్స్.
అసలు AI అంటే ఏంది? ఒక ఒక రైతులకి, చదువుకునే వాళ్ళకి, లేదంటే ఓ పెద్ద జనరేషను అంటే ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉండి ఉద్దండులుగా ఉన్నవారు, వాళ్ళకి టెక్నాలజీ ఇప్పుడు లేటెస్ట్గా ఎమర్జ్ అయ్యే టెక్నాలజీ అంత ఐడియా లేని వాళ్ళకి అర్థమయ్యే విధంగా AI గురించి నేను కొంచెం మాట్లాడదలుచుకున్నాను. AI అంటే ఏంది అసలు సింపుల్గా చెప్పాలంటే, ఒక కంప్యూటర్ ఏంటి, మనం ఒక పది స్టెప్స్ డిఫైన్ చేస్తాం. ఈ పది స్టెప్స్ ఎంత ఫాస్ట్గా, ప్యారలల్గా, స్పీడ్గా చేసి మన కంప్యూటర్ని అడిగితే చేసిస్తుంది అది. AI అంటే ఏంది? ఇప్పుడు అదే కంప్యూటరు మనిషిలాగా హ్యూమన్ బ్రెయిన్, మనిషి మెదడు ఎలా ఆలోచిస్తుందో అలా ఆలోచించి ఆ పది స్టెప్స్లో వచ్చే డేటాని సేకరించి ఆ డేటా ద్వారా తన అల్గారిథంని అది మార్చుకొని మనిషిలాగా ప్రవర్తించగలిగితే అది artificial intelligence. Simple example, security camera. Security camera మామూలుగా ఎవరైనా వస్తా పోతా ఉంటే రికార్డ్ చేయడం, అది normal security camera. A I security camera అంటే ఆ వచ్చిపోయే మనుషులలో వాళ్ళ నడక, వాళ్ళ షేపుని బట్టి, వాళ్ళ టెంపరేచరు, వాళ్ళ ఫ్రీక్వెన్సీని బట్టి ఇతను ఓనరా కాదా డిటెక్ట్ చేస్తుంది. డిటెక్ట్ చేయడం అది AI. అంటే ఒక మనిషిలాగా ఆలోచించడం, మిషన్ ఒక మనిషిలాగా ఆలోచించడం సింపుల్ లాంగ్వేజ్లో చెప్పాలంటే. టెక్నికల్గా నేను ఎన్నో ప్రాజెక్ట్స్ చేశాను ఏఐలో లాస్ట్ టెన్ ఇయర్స్గా. AI ఇప్పటిది కాదు, లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఉంది A I. Generative A I, interactive A I చాలా వచ్చేసాయి దాంట్లో. కాబట్టి సింపుల్గా చెప్పాలంటే తక్కువ ఖర్చుతో తక్కువ ఖర్చుతో తక్కువ సమయంతో ఎక్కువ రాబడి ఉపయోగించే వచ్చేదానికి AI కూడా వాడచ్చు. అగ్రికల్చర్లో కానీ, మెడికల్ ఫీల్డ్లో కానీ, ఏ ఫీల్డ్లో అయినా కూడా. ఉదాహరణకి మీరు సెర్చ్ కొ రోజు ఉదయం న్యూస్ పేపర్ చదువుతున్నారు, రోజు ఉదయం న్యూస్ పేపర్ చదువుతున్నారు, కొంత టైం తర్వాత ఎంటర్టైన్మెంట్ న్యూస్ చూస్తున్నారు. ఇవన్నీ మామూలుగా మీడియాలో చూస్తారు ఫోన్లో. కానీ మీ ఫోన్ AI అయితే, ఆర్టిఫిషియల్ ఆర్టిఫిషియల్లీ ఇంటెలిజెంట్ అయితే, మీరు ఏ టైంలో ఏది చదువుతున్నారు, ఏది ఇష్టపడుతూ చూస్తున్నారు, ఎక్కువ సమయం గడుపుతున్నారు అన్నీ గుర్తుపెట్టుకొని ఆ న్యూస్ మీకోసం వెతికి ఆ సమయానికి ఆ న్యూస్ మీకు చూపిస్తుంది చూసారా. అంటే ఒక ఫోను మనిషి మాదిరి ఆలోచించి మీకు డేటాని ప్రొవైడ్ చేస్తుంది కదా, అది AI. తర్వాత మీరు షాపింగ్ చేస్తున్నప్పుడు మీ మీరు కొనే వస్తువుల్ని బట్టి మీ గురించి అనలైస్ అనాలిసిస్ చేయడం కూడా AI. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక ఫర్నిచర్ కొన్నారు, మీరు కొత్తగా ఏమన్నా సిటీకి వచ్చారా, కొత్తగా సిటీకి వస్తే ఆ ఫర్నిచర్ కొన్నవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఇంకొక ఫర్నిచర్ కూడా యూజ్ అవ్వద్దని, ఇది కొన్నవాళ్ళు ఇది కూడా కొన్నారు అని షాపింగ్లో వస్తూ ఉంటాయి కింద మీకు. అంటే మీరు చేసే పనిని బట్టి అది డేటా గ్యాదర్ చేసి మీకు నెక్స్ట్ ఏం కావాలో కూడా చెప్పేది అది AI.
ఫీల్డ్ వర్కర్ మేనేజ్మెంట్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటి చెప్పారు, మున్సిపల్ వర్కర్సు తడి చెత్త పొడి చెత్త కలెక్ట్ చేయడానికి ఇంటింటికి వచ్చినప్పుడు వాళ్ళకి ఒక స్కానర్స్ పెట్టేసి ఆ స్కానర్స్ ద్వారా స్కాన్ చేసి వాళ్ళు ఒక్కొక్క ఇంటి దగ్గర ఎంత సమయం గడుపుతున్నారు, తడి చెత్త పొడి చెత్త కలెక్ట్ చేశారా లేదా, అలాగే ఒక స్పాన్ ఆఫ్ ఒక రోజులో ఎన్నిళ్ళు కవర్ చేస్తున్నారు, ఇలాంటి డేటా అంతా గ్యాదర్ చేయడానికి గ్యాదర్ చేసిన డేటా బట్టి ఎంతమంది వర్కర్స్ని అలొకేట్ చేయాలి, ఇట్లాంటి అనాలిసిస్ ఒక సిస్టమ్ చేయగలిగితే అదే AI. మనం చేసే డే టు డే పనుల్లోనే మనకి మెషిన్స్ ఒక మనిషిలాగా ఆలోచించే మెషిన్స్ మన పనిని మరింత ఉత్పత్తి పెంచే విధంగా, ప్రొడక్టివిటీ పెంచే విధంగా చేయడమే AI కామన్ లాంగ్వేజ్లో చెప్పాలంటే. ఇప్పుడు హెల్త్ కేర్లో మనం చెప్పాం, హెల్త్ కేర్లో మన పొలిటీషియన్స్ కూడా ఈ మధ్య మాట్లాడారు, చాలా సంతోషం వేసింది సుజనా చౌదరి గారికి. Again again thank you very much. Preventive care ఎలా చేయాలి AI ఉపయోగించి, మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా. ఇది మేము పదేళ్ల క్రితమే చేసిన ప్రాజెక్ట్ ఏఐలో. ఇప్పుడు పేషెంట్ని ఒక వాచ్ పెట్టి హెల్త్ ట్రాక్ చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఇలాంటి స్మార్ట్ వాచెస్ వచ్చాయి. మన B P, sugar and heart beat levels, బాడీలో టెంపరేచర్ వేరియేషన్స్ మొత్తం డేటా ఉంటుంది. ఇవన్నీ ఒక సెంట్రలైజ్డ్ సర్వర్కి ఎప్పుడు వెళ్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ పేషెంట్కి AI ఉపయోగించి ఆయన మీద ఉండే పాత హెల్త్ రికార్డ్స్ని బట్టి, ఈ మధ్య చేయించుకున్న టెస్టులను బట్టి, ఇప్పుడు ఆయన బాడీ నుంచి వచ్చే ఈ రీడింగ్స్ని బట్టి అతనికి ఏమన్నా హెల్త్ రిస్క్ ఎప్పుడైనా కలుగుతుందా అనేది డిటెక్ట్ చేయడమే AI, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. డిటెక్ట్ చేసి ఒకవేళ ఆయన హార్ట్లో బీటింగ్ అన్ఈవన్గా ఉన్నప్పుడు, అంటే గుండెపోటు వచ్చే కొంత సమయం ముందు హార్ట్ బీట్స్ కొద్దిగా రెగ్యులర్గా ఉండవు, అలాంటిది ముందే డిటెక్ట్ చేసి అంబులెన్స్కి, వాళ్ళకి తెలిసిన ఫ్రెండ్స్కి, మరి పోలీస్ సర్వీస్కి అందరికీ ఇన్ఫామ్ చేసి మెసేజెస్ పంపించేస్తుంది. అలాంటి సిస్టమ్ అంటే AI. అంటే ముందుగానే పసిగట్టి హెల్త్ ప్రాబ్లమ్ని వాళ్ళకి ఆ ప్రాబ్లం రాకుండా చేసేదానికి AI చాలా ఉపయోగపడుతుంది. ఇలాంటి సిస్టమ్స్ చాలా వచ్చాయి. అలాగే రైతు గురించి మాట్లాడదాం. ఇప్పుడు రైతు చాలా ఫర్టిలైజర్స్ వేసేస్తుంటారు, పెస్టిసైడ్స్, పురుగు మందులు కొట్టేస్తుంటారు. అంటే అక్కడ ఎకరాకి ఎంత కొ ఎంత కొట్టాలి, ఒకవేళ ఎకరా మొత్తం కొట్టాలా, ఎక్కడైనా కొంచెం పురుగు ఉంటే ఎకరా మొత్తం కొట్టేస్తారు పాపం. ఏంటంటే ఆ పురుగు అన్నిటికీ పాకుంటుంది అనేసి. అట్లా కాకుండా AI ఉపయోగిస్తే ఎలా ఉంటుంది ఒకసారి ఆలోచన చేయండి రైతన్నలు. ఇప్పుడు మన నేలలో ఎంత సారం ఉందో డేటా కొలవచ్చు, ఆ డేటా ఉంటుంది. ఇప్పుడు మనం కొన్న ఫెర్టిలైజర్ బ్యాగ్లో ఎంత సారం ఉంది, ఈ మొక్కకి ఎంత సారం కావాలా, ఎంత పోషకాహారం కావాలా, భూమిలో ఎంత ఉంది, ఈ మొక్కకు కావాల్సింది ఎంత, ఈ రెండిటి మధ్య తేడా ఏదైతే ఉందో అంతవరకే ఎరువు వేసుకుంటే మనకి ఎంత ఖర్చు మిగులుతుంది. అంటే మన భూమిలో ఉన్న సారం ఉపయోగించుకోగా మొక్కకు తనకు కావాల్సిన, తనకి తక్కువైన ఫర్టిలైజర్స్ ఎరువులు వేస్తే సరిపోద్ది. మామూలుగా అందరూ రెండు కట్టలు యూరియా, ఒక కట్ట దుక్కిపిండి, ఒక కట్ట పొటాష్ వేసేసారని వీళ్ళు వీళ్ళు కూడా పక్కోళ్ళు వేసారని వీళ్ళు వేయడం అట్లా కాకుండా మన భూమిలో ఎంత సారం ఉంది, ఎంత తక్కువైంది, ఆ తగ్గిన సారంకి మనం ఫర్టిలైజర్ ఎంత వాడాలనేది AI ఉపయోగిస్తే మీకు ఎంత ఖర్చు తగ్గుతుంది అది ఆలోచించండి. అలాగే పురుగు మందులు పురుగు మందులు ఇక్కడ డ్రోన్ చూశారు కదా, డ్రోన్ ఏం చేస్తుంది, పొలం మొత్తం స్కాన్ చేసి ఎక్కడెక్కడ ఎంత పురుగు పడి ఉంది, ఎక్కడెక్కడ మొక్కలు గ్రోత్ బాగలేవు అన్నీ డిటెక్ట్ చేసి ఆ గ్రోత్ బాగలేని దగ్గర ఎక్కువ ఫర్టిలైజరు, ఎక్కువ ఎరువుని ప్రయోగించి పురుగు ఎక్కడైతే ఉందో అక్కడ మాత్రమే మందు కొట్టి ఇలా చేయడం వల్ల మీకు మందు ఖర్చు ఎంత మిగులుతుంది, లేబర్ మిగులుతుంది, చెట్లు ఎదగడం కూడా బాగుంటాయి. కాబట్టి AI అనేది మొక్కల యొక్క ఎదుగుదలని మానిటర్ చేయడానికి తక్కువ ఖర్చుతో, తక్కువ ఎరువులతో, తక్కువ పురుగు మందులతో ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా చేయడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. సో చూశారు కదా, AI ద్వారా అన్ని ఉపయోగాలు ఉన్నాయన్నమాట. సో అసెంబ్లీలో ఇలాంటి మంచి టాపిక్స్ మాట్లాడే రాజకీయ నాయకులు మరింతమంది మరింతమంది రావాలనేసి కోరుకుంటా. ఇప్పుడు నేను కూడా AI కార్యకర్తని. AI AI కార్యకర్త ఏంది మరి, పలాని పార్టీ కార్యకర్త ఉంటారు, ఈ కార్యకర్త ఉంటారు. AI కార్యకర్త అంటే ఏంటి? AI కార్యకర్త అంటే మామూలుగా అందరు కార్యకర్తల్లాగా పనిచేసి వాళ్ళు మా నాయకులు చెప్పిన పని చేసుకొని ఊరేగింపుల్లో తిరుగుతూ ప్రజల్లో తిరుగుతూ అట్లా కాకుండా కాన్స్టెంట్గా తను చూసినవి, నేర్చుకున్నవి ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క నాయకుడి దగ్గర గమనించినవి అన్నీ నేర్చుకుంటూ ఎప్పటికప్పుడు డాక్యుమెంట్ చేసుకొని దాని ద్వారా ఒక పుస్తకాన్ని తయారు చేసేసి రాబోయే ఫ్యూచర్ రాజకీయ నాయకులకు ఉపయోగపడే విధంగా ఒక మెటీరియల్ తయారు చేశాను నేను ఎలక్షన్లో పనిచేసినప్పుడు. ఈ మెటీరియల్ని మా గురువు గారైన శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి అంకితం ఇచ్చాను. ఆయన చాలా సంతోషపడ్డారు. ఆయనతో పనిచేసిన దినాల్లో నేను నేర్చుకున్న అంశాలు ఫ్యూచర్లో ఏ రాజకీయ కార్యకర్తకైనా ఉపయోగపడే విధంగా చూడండి ఎంత మంచి బుక్ డెవలప్ చేశాను. అంటే AI అంటే అదేనండి, మన మన జీవితంలో మనకుండే డేటాని బట్టి అంతా అర్థం చేసుకొని, విశ్లేషించి, అనాలిసిస్ చేసి దాని ద్వారా మన ప్రొడక్టివిటీ, ఉత్పత్తి పెంచుకోవడం, ఇంకొకరికి ఉపయోగపడాలి. అది ఇంకొకరి ప్రొడక్టివిటీ పెంచడానికి ఉపయోగపడాలి. ఇప్పుడు ఈ పుస్తకం నేను నేర్చుకున్న అంశాలన్నీ పుస్తకం రాయడం ద్వారా కొత్తగా ఎవరైనా ఫ్యూచర్లో వచ్చే కార్యకర్తలకు ఎంత బాగా ఉపయోగపడుతుంది. అన్నీ అంటే ఒక ఎలక్షన్ హ్యాండ్ బుక్ అనమాట. ఎలక్షన్లో పనిచేయాల్సిన కార్యకర్తలకు కావాల్సిన అన్ని అంశాలు కవర్ చేసి నేను నేర్చుకున్నవన్నీ పొందుపరిచాను అనమాట. అలా AI కార్యకర్త అంటే కేవలం చెప్పిన పనులు వరకే చేసుకుంటూ వెళ్ళేటట్టు కాకుండా మనం ఏమి నేర్చుకున్నామో నేర్చుకున్న డేటా అంతా సేకరించి దాన్ని ఫ్యూచర్లో నెక్స్ట్ తరాలకు ఉపయోగపడేటట్టు చేయడం కూడా AI కార్యకర్త అనమాట. సో మరిన్ని విశేషాలు తెలుసుకున్నారు కదండి. Thanks for watching. Next ఇంకా మంచి మంచి టాపిక్స్తో మీ ముందుకు వస్తాము. All right, see you, good bye.